లాస్ట్ మా అన్నయ్య మాట్లాడతాట.
కమలా శాస్త్రి గారిని శాలువతో సత్కారం. రాజలక్ష్మి గారు ఎవరు మాట్లాడతారు?
మా అన్నయ్య.
రామకృష్ణ గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి రుక్మిణి గారి సమీప బంధువు వారిని అన్నయ్య, రుక్మిణి గారి అన్నయ్య వారి సందేశం.
హలో హలో, ఒక్క నిమిషం సార్. ఎందుకు మాట్లాడుతున్నానంటే మేము అన్నదమ్ములం, మాది ఓన్లీ రక్త సంబంధం, మాది ఒక బంధం ఉంది. ఏంటంటే అన్నా చెల్లెళ్ళు వదిన అని. ఏ సంబంధం లేని మీరు ఆత్మబంధువులు మీరందరూ. అది ఈరోజు ఇలా నడిపిందంటే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వేం పాడతావమ్మా, పాడలేవని నేను ఖచ్చితంగా అన్నాను. నేను మా ఇంట్లో అందరూ సింగర్సే, మా నాన్నగారి దగ్గర నుంచి అందరూ సింగర్స్. కానీ దీనికి ఇంత సపోర్ట్ మీరు అందరూ ఇవ్వడం అనేది అది చేసుకున్న సుకృతం. అది అది పన్నెండు గంటలు ఇలా ఉండి పాడుతుందా అని నేనే ఊహించలేదు అసలు అనమాట. మీ సహాయ సహకారాలు లేకపోతే అది చెయ్యదనే నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను మిమ్మల్ని అందరినీ ఇదే ఫస్ట్ టైం, కానీ నేను ఆ అమ్మాయి పెట్టే ప్రతి దాంట్లోనే మీ అందరినీ చూస్తాను. నేను నాకు చాలా ఆనందంగా ఉందండి.
ఎందుకంటే అమ్మాయి అలాగే నిలబడ్డంటే గ్రేట్. అది మీరందరూ ఆత్మబంధువులే, హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఆత్మబంధువులే. ఇన్నాళ్ళు అది రెండేళ్ళ నుంచి ఇక్కడ పాటలు పాడుతున్నది, కానీ ఎప్పుడు నేను ఈ త్యాగరాజ సభకి నేను రాలేదు. This is first time. కానీ మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడూ మా చెల్లాయికి ఉండాలని, మా చెల్లాయి కూడా ఇలాగే మంచిగా పాడుతూ మిమ్మల్ని అందరినీ రంజింపచేయాలని. తినగ తినగ వేము తియ్యనుండు, పదిసార్లు తింటూనే వేప పండు కూడా తియ్యగా మారుతుంది. అలాగా ఈ సందర్భంలో ఒక్క చిన్నది మీ అందరి మంచి మనసుకి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇవ్వాలని. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ, కోటి చేతులు నీకు కోరి జోతలు చేయ, కోరికలు తీర్చేటి కొంగు బంగారమే, కొండలేడింటిపై కొలువు తీరేవయ్య, తిరువెంకటాధీశ జగదీశ, కరుణ నేలగరావ కమలేశ, తిరువెంకటాధీశ జగదీశ. శివరూపుని వంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురు కొందరు, నారాయణండంచు నమ్ముదురు కొందరు, మూడు శక్తుల చూడ ముచ్చటం రూపమ్ము, తిరువెంకటాధీశ జగదీశ, కరుణ నేలగరవ కమలేశ, తిరువెంకటాధీశ జగదీశ జగదీశ జగదీశ. ధన్యోస్మి.
ఇప్పుడు ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయురాలు పి లీల పురస్కార గ్రహీత కమలాశాస్త్రి గారిని తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మా రుక్మిణి ఇంత సాధిస్తుందని అస్సలు, ఎందుకంటే ఎప్పుడు బయటపడేది కాదు ఈ అమ్మాయి. చాలా తమాషా వ్యక్తి అనమాట. మనం ఇంత చేస్తుంది అనుకోలే, కానీ నిజంగా అసలు సంభ్రమాచర్మ ఆశ్చర్యాల్లో మమ్మల్ని అందరినీ ముంచేసింది. కాకపోతే ఎక్కడో మనసు మూలల్లో ఉంది ఈ పిల్ల సాధిస్తుందని. ఎందుకంటే ఒక వన్ మంత్ నుంచి అంటోందనమాట, అమ్మా నువ్వు రావాలి, అమ్మా కోకిలమ్మ నువ్వు రా, ఇట్లా పిలుస్తుంది నన్ను. అంటే అంటోంది పాపం ఈ అమ్మాయి ఎంతవరకు చేయగలదు, ఏమి సహకా సహకారం ఏముంది, ఆర్థిక పరిస్థితి కావాలి, తన ఆ మనిషి స్ట్రక్చరు మనకు సహకారం కావాలి, ఇవన్నీ ఈ అమ్మాయి వల్ల అవుతాయా అని మనసులో ఎక్కడో పీకుతున్నా. నేను మటుకు ఆ అమ్మాయితో అనలేదు అసలు నేను. ఎందుకంటే ఎవరినో చేస్తున్నప్పుడు మనం ప్రోత్సహించాలి, డిస్కరేజ్ చేయకూడదు వాళ్ళని అనేదే నా ఉద్దేశం అనమాట. నువ్వు చేయమ్మా, నువ్వు చేయి, నేను వస్తా, నీకు ఎందుకు నేను వస్తా అంటే తర్వాత మళ్ళా వన్ మంత్ తర్వాత అమ్మ నీ ఫోటో పంపించవా అని అడిగింది. అప్పుడు అమ్మ ఇవ్వలేదు, సాధించేస్తోంది, అయిపోయింది, ఇంకేముంది, ఇచ్చింది కిక్కు అనుకున్నా నేను. అనుకుని డెఫినెట్గా ఈ అమ్మాయి చేయగలదు అన్న నమ్మకం నాకు కలిగించిన మా రుక్కమ్మకి. ఎందుకంటే మీరంతా రుక్మిణి అంటారేమో, నేను రుక్కమ్మ అని పిలుస్తాను అమ్మాయిని. రుక్కమ్మ రుక్కమ్మ అని పిలుస్తాను నేను. నాకు సడన్గా పరిచయం అయింది ఆ అమ్మాయి కూడా. ఎందుకంటే ఎలా పరిచయం అయిందో కూడా జ్ఞాపకం రావట్లే నాకు, పెద్దవాళ్ళం అయ్యాం కదా కాస్త. ఎందుకంటే చాలా పాట చాలా చక్కగా పాడుతోంది అమ్మాయి. నువ్వు ఇంకా సాధన చేస్తే వరల్డ్ ఇది కూడా వస్తుంది నీకు, తెలిసిందా? ఇది వండర్ బుక్, నీకు వరల్డ్ బుక్ కూడా వస్తుంది అప్పుడు, తెలిసిందా? చక్కటి సాధన చేసుకుంటూ ఇంకా నువ్వు ముందు ముందు రావాలని చక్కటి ఆశీస్సులు నీకు అందిస్తూ God bless you.
Wonder book of record ప్రపంచ రికార్డ్ నూట డెబ్బై దేశాలు ఉంది. ఇది వ- ఇది వరల్డ్ రికార్డ్.
ఎందుకు వండర్ బుక్ నేను తెలుగులో అన్నా, నువ్వు ఇంగ్లీష్లో అన్నావు, అంతేనమ్మా.
ఇది
నేను తెలుగులో చెప్పిందే పాప మా తమ్ముడు ఇంగ్లీష్లో చెప్పాడు.
ఇది ఇది ఏం చెప్తారు? తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్, ఇది వండర్ బుక్ ఆఫ్ రికార్డ్. మీ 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 పతిదేవుడు వీరండి ఒకసారి ఒక్కసారి అక్కడ జరిగినా ఇది పట్టుకోండి.
చూసారా, మాటకి ఒక్కొక్కసారి ప్రభావాలు అలా ఉంటాయన్నమాట. వెంటనే వచ్చేసింది ఆ పిల్లకి.
ఓకేనా?
సూపర్ సూపర్,
వెళ్ళొచ్చాగా,
బాగుంది మళ్ళీ.
అయిపోయింది కదా.
నీకు నువ్వే వచ్చేసావు. Thank you.
ఇప్పుడు రుక్మిణి గారి స్పందన. ఎందుకంటే ఉదయం నుండి మంచినీరు, అప్పుడప్పుడు గ్లూకోజ్ వాటర్ సేవిస్తూ ఇప్పటి వరకు భోజనం ఒక బిస్కెట్ కూడా తినలేదు. అంత గొప్ప గాయనిమణి, నిజంగా భావితరాల గాయని గాయకులందరికీ స్ఫూర్తి రుక్మిణి గారి స్పందన.
ఈ ఒక్క నిమిషం అమ్మా. ఈరోజు అనుకోని అతిథి అనమాట ఈ అమ్మాయి భారతి. తనకు అసలు ఆరోగ్యం సహకరించలేదు, అయినా సరే మన రుక్మిణి చేస్తుంది. కమల గారు నేను వస్తా అంటే అమ్మ నీ ఆరోగ్యం చూసుకో, నువ్వు మళ్ళీ ఆటోలో రావాలి ఇవి అని చెప్పని తను చాలా మేజర్ ప్రాబ్లం ఉంది. అయినా సరే రుక్మిణి కోసం ఇవాళ ఆటోలో పడి వచ్చింది అమ్మాయి. ఎందుకంటే డాక్టర్ ఎక్కడికి వెళ్ళొద్దన్నాడు ఆ అమ్మాయిని, అయినా సరే రుక్మిణి కోసం ఇవాళ వచ్చింది. రుక్కమ్మ నీకు అందరి ఆశీస్సులు ఉన్నాయి, తెలిసిందా? ఏం భయం లేదు, శుభ్రంగా రెచ్చిపో అంతే. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అన్నది చెప్పలేదు కదా నేను. ఈ అమ్మాయి పిఠాపురం నాగేశ్వరరావు గారు, మాధవపెద్ది సత్యం పేర్లు విన్నారా? జంట గాయకులు వాళ్ళు. ఆ పిఠాపురం నాగేశ్వరరావు గారు మనవరాలు. ఆ అమ్మాయి కొడుకు ఆ పిల్లాడు, వాడికి పాడాలని తపన, బీకాం కంప్యూటర్స్ చేశాడు ఆ పిల్లాడు. అయినా ఈ పాత పాటలు అంటే చాలా ఒక రకమైన అనుబంధం అనమాట ఆ అబ్బాయికి. నేనంటే నువ్వు పాడేస్తావురా అంటే నేను పాడేస్తానంటే అంటాడు. అంత కాన్ఫిడెన్స్ ఉందన్నమాట. ఉండాలి పా, ఎవరికైనా ఒక పని చేద్దాం అన్న వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఇప్పుడు మరొక్కమ్మకి అదే వచ్చింది, అందుకే ఇవాళ ఇలా స్టామినాగా ఉంది. నువ్వు మాట్లాడమ్మా.
నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా చాలా thank you so much. అలాగే నేను ముందుగా కొందరి గురించి నేను చెప్తాను. నేను థర్టీ సిక్స్ ఈ బుక్ ఆఫ్ రికార్డ్ చేసిన మేడం దగ్గర నేను చూశాను. చూస్తే నేనెందుకు చేయకూడదు, నేను చేయొచ్చు కదా. ఇంకోటి, నాకు పాటలంటే చాలా ఇష్టం. నాకు సంగీతం రాదు, విని పాటలు నేర్చుకొని పాడడమే. ఏ ఈవెంట్కైనా వెళ్ళి పాడతాను కదా, ఇలాగే నేను కూడా చేయొచ్చులే అనుకొని అనుకున్నాను మనసులో. అనుకొని ఆవిడదంతా ప్రోగ్రామ్ చూశాను, నైట్ కూడా చూశాను, ఆవిడ ఎలా చేశారో అబ్జర్వ్ చేశాను. ఆహా అంతే కదా, నేను కూడా చేద్దాంలే అని అయితే మనసులో ఉంది. కానీ నేను ముందుగా చెప్పింది ఏంటంటే మా అక్క వాళ్ళతో అన్నాను. మా అక్క, నేను ఎక్కువ అటాచ్మెంట్ ఫస్ట్ మా అక్కతో ఉంటాను. ఇలా అనుకుంటున్నా అంటే మా అక్క అంది, నువ్వన్నీ అలాగే అనుకుంటావు, తర్వాత చూద్దాంలే, నువ్వు మళ్ళీ చేయకపోతే కష్టం అంది. ఊరుకున్నా. తర్వాత మెల్లిగా చందు గారికి ఊదాను. చందు గారండి ఇలా నాకు చేయాలని ఉందండి, ఏం చేయమంటారండి అంటే, పర్వాలేదులేండి ట్రై చేద్దాం ఉండండి అన్నారు. అలాగా మా తమ్ముడు చందు చిన్ను చిన్ను మచిలీపట్నం నుంచి టూ డేస్ ముందు నా కోసం వచ్చాడు. రిహార్సల్స్ చేసుకుంటూ, రిహార్సల్స్ చేద్దాం అక్క ఒకసారి అని. చందు గారు చిన్ను గారు ప్రోత్సాహం నాకు చాలా ఉంది. ఇంట్లో మా పేరెంట్స్ ఎట్లా నాకు ప్రోత్సాహం చేస్తారో బయట వీళ్ళందరూ కూడా. నేను బయటకు వచ్చానంటే ఉత్తినే రాలేను కదా, ఇప్పుడు ఎంతమంది మోసారు నన్ను ఇక్కడికి రావడానికి. అట్లాగే అందరికీ పేరు పేరున పేరు పేరున చాలా కృతజ్ఞతలు. అలాగే నాకు సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా, ఆ పేర్లు చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, నేను చెప్పట్లేదు. కొంతమంది నాకు చాలా సపోర్ట్ చేశారు మాన్యువల్గా కూడా, వాళ్ళందరూ కూడా నేను చాలా thanks. N R I Srinivas గారు ఫస్ట్ నాకు అమౌంట్ కొంచెం ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత రమణ గారు, అక్కడి నుంచి మొదలైందనమాట. రమణ గారు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి నాకు అందరూ కొంచెం కొంచెం అమౌంట్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. చక్కగా నాకు ఈ ఈవెంట్కి ఇట్లా ట్వెల్వ్ అవర్స్ చేయగలననే కాన్ఫిడెన్స్ నాకు కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా నా శిరసు వంచి పాదావందనం చేసుకుంటున్నాను. అలాగే బింగిగౌడ్ సార్ గారికి, అలాగే వెంకటాచార్యులు సార్ గారికి కూడా నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు కూడా, ఏమైనా తప్పులు చేస్తే కూడా అవి కొట్టేశారు, ఎందుకంటే పర్వాలేదులే మన అమ్మాయి అనుకొని. అలాగే ఎప్పుడు కూడా నాకు మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir.
నాకు ఈరోజు, నా పేరు రాధాకస్తూరి. నన్ను రుక్మిణి అక్క అక్క అని పిలుస్తుంది. వాళ్ళ అక్కతో ఈక్వల్గా నన్ను కూడా చూసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ అక్కతోటే నాకు ఎక్కువ అటాచ్మెంట్, కానీ తనతో అటాచ్మెంట్ అయిన తర్వాత రుక్మిణి కూడా నన్ను అక్క అని పిలుస్తుంది. ఈరోజు నిజంగా నేను చాలా అంటే చాలా నేను మర్చిపోలేని రోజు ఇది. రుక్మిణి విన్ అయింది, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో ఒక రోజు రుక్మిణి అనేది అక్క నేను ఏదో ఒక దాంట్లో నేను ఖచ్చితంగా విన్ అవ్వాలక్క అని తను సక్సెస్ అయింది ఈరోజు. నాకు నేను నిజంగా ఈ ఆనందాన్ని నేను చాలా చాలా అందరితో పంచుకోవాలని ఉంది. నా ఫ్రెండ్స్తోనే కాదు, మీ అందరితోనే కాదు, ఇంకా ఇంకా ఎంతో ఎంతమందితో అంటే అంతమందితో పంచుకోవాలని ఉంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. రుక్మిణి, గాడ్ బ్లెస్ you అమ్మా. ఎప్పుడు కూడా నువ్వు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను ముందు ముఖ్యంగా చెప్పవలసింది దేవేంద్ర గౌడ్ గారు. నాకు ఆ సార్తో పరిచయం అసలు లేదు. అయితే నేను ఇట్లా ఈవెంట్ చేస్తున్నాను అనగానే చందు గారు అన్నారు, దేవేంద్ర గౌడ్ సార్ని కూడా మాట్లాడదాము, ఆయనకు కూడా మనకి సపోర్ట్ ఉంటారని. ఆయన ఆయన సపోర్ట్ ద్వారా నేను ఇంకొక అడుగు ముందుకేసాను అన్నమాట. ప్రదీప్ ద్వారా నాకేమో మోక్ష అనే మేడం కనిపించారు, పరిచయం అయ్యారు. ఆ మేడం కూడా thank you so much madam, నాకు మీరు తెలియకపోయినా కూడా మీ నుంచి నాకు సహకారం చాలా బాగా అందింది, thank you so much. అందరూ ఇలా ఉండగా మా బాలకృష్ణ ప్రభాకర్ సారు నన్ను ఒక అమ్మాయి అంటారు. ఆయన కూడా నా వెన్నంటి ఉండి, రండి సార్ దగ్గరికి, నా వెన్నంటి ఉండి నేను ఎప్పుడైనా డల్ అవుతున్నా కూడా నన్ను ప్రోత్సహించి నాకు చాలా వెన్నుముకగా, ఈయన వెన్నుముక అయితే వీళ్ళిద్దరూ నాకు భుజాలన్నమాట. అందుకు నాకు వీళ్ళెవ్వరు వీళ్ళందరి సపోర్టు నాకు చాలా బాగుంది. కమలమ్మ గారు, కోకిలమ్మ thank you, భారతక్క thank you, అలాగే విమలమ్మ గారు కూడా పొద్దునుంచి వచ్చి నా గురించి కూర్చున్నారు. అలాగే సుధా మేడము అందరికీ కూడా thank you so much. Harikrishna sir మీకు కూడా thank you so much. ఎందుకంటే నాకు ఆ మైక్ కూడా చూడండి, ఆ మైక్ కూడా లేదంటే నేను చాలాసేపు అలా పట్టుకొని కూడా నేను ఉండలేను. ఆ మైక్ అదే స్టాండ్, ఈయనే ఎంతసేపు ఎలా పట్టుకొని ఉంటారు మేడం, నేను స్టాండ్ తీసుకొస్తానని హరికృష్ణ సార్ కూడా my stand తీసుకొచ్చారు. నన్ను అంతలాగా నాకు ప్రతిదీ కూడా ఎలా జరుగుతుందా అని వాళ్ళు ముందే ఊహించుకొని నాకు అణువణువున వాళ్ళందరి సహకారం అందించారు. Thank you so much. అలాగే మా కుటుంబ సభ్యులందరికీ కూడా thank you. రమక్క thank you so much.
ఇప్పుడు మోహన్ రావు గారి ఆత్మీయ సందేశం.
రుక్మిణి గారికి, ఆ వెనకాల ఉన్న బాలకృష్ణ గారికి, అందరికీ కూడా, ఇక్కడున్న సింగర్స్, బ్రదర్స్, సిస్టర్స్ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, మేడంకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, నిన్నటి వరకు రుక్మిణి గారు ఎవరికి తెలియదు, ఈరోజు వరల్డ్ రికార్డులో ఉంది, అందరికీ తెలుసు. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీయసాగెనెందుకో, తీయసాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, పసిడి అంచు పైట జారా ఓ పసిడి అంచు పైట జార పయనించే మేఘబాల, అరుణకాంతి సోకగానే పరవశించెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
ధన్యవాదాలండి. ఇప్పుడు మా దేవేందర్ గౌడ్ గారి ఆశీర్వచన పూర్వకమైనటువంటి సందేశం.
ఏం మాట్లాడతారు? అందరికీ నమస్కారం. ఏం మాట్లాడాలో తెలుసలేదు నాకు, నాకు మాటలు వస్తలేవు. ఆహా లేదు, అట్లని కాదు, నాకు ఇది నమ్మాలన్నా నమ్మొద్దా అని అనిపిస్తుంది అసలు. అదే అంటున్నా, అందుకు గెలుకున్నా. ఫస్ట్ హలో ఫస్ట్ చందు గారికి thanks చెప్పాలి నేను. చందు గారు నాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా అదేంది వండర్ బుక్ ఆఫ్ రికార్డు ఇట్లా చేస్తుంది మన రుక్మిణి మేడం అని చెప్పేసి అన్నుండే. అన్న తర్వాత నాకు కొంచెం ఏం అనిపించలేదు అప్పుడు. ప్రజెంట్ అయితే నేను నా సహకారం ఏం కావాలో నేను చేస్తా అని చెప్పిన. ఒకటే మాట ఫస్ట్ అడగంగానే చేసిన. ఇంకొకటి ఏంటంటే తర్వాత నాకు ఏమనిపించింది అంటే, ఈమె హ్యాండిక్యాప్ కదా, అసలు నిలబడతలేదా, పాట పాడగలుగుతుందా, పన్నెండు గంటలు వాడగలుగుతుందా అని చెప్పేసి కొద్దిగా నాకు చాలా కొద్దిగా డౌట్ ఉండే. అది అసలు ఈరోజు చూస్తే తొమ్మిది తొమ్మిదిన్నరకు ఇక్కడ వచ్చి కూర్చుందంటే అక్కడికి వెళ్ళి కదలకుండా పాటలు పాడుతుంది. అసలు ఆమె మొండితనం, పాట మీద ఉన్న ప్రేమ, అమూల్యమైన ప్రేమ ఆమెకు ఆ పాట మీద ఉన్న ధ్యాస ఇంకా దేని మీద లేదు. ఇక్కడ చూస్తున్న మనమే ఒకసారి కూర్చొని అటు ఇటు తీస్తున్నాం, అక్కడ ఇటు వెళ్ళిపోతున్నాం అని ఆ మేడము అక్కడ కూర్చొని ఒకే విధంగా పాట పాడుతుంది. కొంచెం లంచ్ చేయమంటే కూడా చేయలేదు, లంచ్ కూడా చేయలేదు. కొంచెం లైట్గా లైట్గా ఫ్రూట్ జ్యూస్ ఇలా తీసుకొని పాడింది. ఏం ఎనర్జీ, అంత ఎనర్జీ అంటే మామూలు ఎనర్జీ కాదు ఆమెది. ఇంకోటి ఏంటంటే ఆమె నాకు టూ టైమ్స్ చూసిన అంతే, నమస్కారం సార్ అంటే నమస్కారం మేడం అని చెప్పి చెప్పి వెళ్ళిపోయినా. కానీ ఆ మేడంది స్వచ్ఛమైన మనసు, చాలా చాలా స్వచ్ఛమైన మనసు ఆ మేడంది. నేను ఆమె చూసిన అబ్జర్వేషన్ చేసిన దాంట్లో నాకు ఆమె పేరు చెప్పంగా, నా మేడం పేరు రుక్మిణి మేడం అనగానే నేను ప్రతి దానికి నేను ముందుంటా చందు, మీరు కానివ్వండి అని చెప్పేసిన, ఏ దానికి మీరు వెనక పోవద్దని కూడా చెప్పేసిన. ఈరోజు నేను నమ్మశక్యంగా లేదు, ఈ రికార్డు బద్దలు కొట్టింది మన wonder book of record and Telugu Telugu book of record చేసింది. అసలు చాలా గ్రేట్, మనకంటే చాలా గ్రేట్ మేడం గారు. ధన్యవాదములు అందరికీ.
మీరు మాట్లాడతారా? మాట్లాడతారా? బాల బాలకృష్ణ గారు మాట్లాడబోతున్నారు.
ఇంతమంది మాట్లాడిన తర్వాత నేను మాట్లాడడానికి ఏం మిగలలేదు. ఇవాళ రుక్మిణి గారు అన్నగారి స్పందన చూసిన తర్వాత నాకు అర్థమైంది అన్నాచెల్లెళ్ళ బంధం అంటే ఏంటో. చాలా అద్భుతమైన స్పందన ఇచ్చారు. వారి పేరు నాకు గుర్తులేదు, రామకృష్ణ గారు. చాలా మీ మీ స్పందన చాలా చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే మా చెల్లి పాడినప్పుడు కూడా నాకు అటువంటి భావమే కలుగుతుంది. అదేవిధంగా మా చెల్లి పాడమే కాదు, నాకు ఈ అమ్మాయి పాడినా కూడా నాకు అటువంటి భావమే కలిగింది. ఈ అమ్మాయి అంటే నాకు ఎంత ఆత్మీయత భావం అంటే, మొన్న ఒక రోజు కల్లో వచ్చింది ఈ అమ్మాయి. కల్లోకి వచ్చిన అమ్మాయి ఏం చేస్తుందో తెలుసా అండి? డ్యాన్స్ చేస్తూ కనిపించింది నాకు. అంటే డ్యాన్స్ చేస్తూ కనిపించింది అంటే అమ్మాయికి అలా ఉండాలని నాకు మనసులో అంత అంత మంచి జరగాలనే ఒక అభిప్రాయం నా మనసులో ఉంది. సో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎలా చేసింది, ఏం చేసిందో నాకు అర్థం కాలేదు. ఇంత ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇలాగ ఎలా చేసిందో అసలు నిజంగా ఇది నిజంగా జరిగిందా అని నాకు అనిపిస్తుంటుంది యాక్చువల్గా. కానీ వండర్ఫుల్గా చేసింది. I really congratulate Rukmini గారు అండ్ టీమ్, అండ్ వచ్చిన ముఖ్య అతిథులు కమలా శాస్త్రి గారు మాకు చాలా ఆత్మీయురాలు, అండ్ భారతి గారు, రమణ. ఇంకోటి ఏంటంటే ఇవాళ చాలా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పన్నెండు గంటల రికార్డు రుక్మిణి ఒక్కరికి సొంతం కాదు, రుక్మిణితో పాటుగా రమణాచారి గారు కూడా ఈక్వల్ సొంతం ఉంది. ఎందుకంటే ఆయన కూడా పన్నెండు గంటలు పన్నెండు గంటల వ్యాఖ్యాతగా ఆయన కూడా ఇదే ఈ ప్రోగ్రాంలో చాలా సహకరించారు. ఆయన ఆయన కూడా ఈయన కూడా వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ప్లేస్ దొరికినట్టే మరి. చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ సభను త్వరలో ఒక నిమిషంలో ముగించాలని చెప్పి వచ్చింది. చిన్ను చెన్ను అండ్ చందు రెండు మాటలు మాట్లాడి క్లోజ్ చేసేది.
అయిపోయిందా? అయిపోయిందా? ఆఖరి ఆఖరి మాట ఫినిషింగ్ టచ్ ఇమ్మని చెప్పారు కాబట్టి, రుక్మిణి నాకు చాలా మంచి సన్నిహితురాలు, నాకు మంచి స్నేహితురాలు. మేమిద్దరం స్టార్ మేకర్ అనే ఒక యాప్ ద్వారా పరిచయం అయ్యాము. ఆ యాప్లో అసలు ఈ రోజు ప్రతిరోజు మాకు సాయంత్రాలు ఈ పార్టీ రూముల్లో మాట్లాడుకుంటాము, ఆ పాటలు పాడుకుంటాము. అట్లాగే ఒక ఐదు సంవత్సరాల జర్నీ, ఫైవ్ ఇయర్స్ నుంచి. కానీ ఫర్ the one year నుంచి తన ఫస్ట్ ఈవెంట్ చేసినప్పుడు అప్పటికి నాకు ఈ స్టేజ్ ప్రోగ్రాంలు ఇట్లా చేయటం అలవాట్లేదు అని తెలియదు నాకు. I was busy with my business. ఆ దీంట్లో ఏమైందంటే తను ఫస్ట్ ప్రోగ్రామ్ చేసేటప్పుడు అంతకుముందు ఒకసారి ఇదే మెయిన్ హాల్లో నా ఫ్రెండ్ ఒక అతను నన్ను గెస్ట్గా పిలిస్తే అట్లా వచ్చాను, తెలీదు. కానీ తన ప్రోగ్రాంలో పిలిచి పాడమని నన్ను ఎంకరేజ్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఒక నూట యాభై రెండు వందలు ప్రోగ్రాంలు ఏమో చేస్తుంటాను ఈ సంవత్సరంలో, ఒక సంవత్సరంలోనే. సో నన్ను ఈ స్టేజ్కి ఆ రకంగా ఒక సింగర్గా పరిచయం చేసిన రుక్మిణికి ఫస్ట్ నేను thanks చెప్పుకోవాలి. సెకండ్ థింగ్, మేమిద్దరం ఒక ఈ ఈ రికార్డ్ గురించి మాట్లాడుకుంటా నేను కూడా ఒక రికార్డ్ చేయాలి అని ఒక మాట్లాడుకున్నాం ఇద్దరం. కానీ నా కాన్సెప్ట్ డిఫరెంట్. నేను at least seven eight languages చేయాలి, twelve hours with twelve singers. అట్లా మాట్లాడుకుంటా తనకి ఆ ఇన్స్పిరేషన్, ఆ ఇమీడియట్ అవార్డు తీసుకుని తను కూడా ఎంతో ఇన్స్పైరింగ్గా నేను కూడా ఒక రికార్డ్ చేసి చూపించాలని ఇది చేస్తే ఆ ఇది ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో తను అది కంప్లీట్ చేసుకుంది. దాంట్లో నేను మళ్ళీ భాగమై ఉన్నందుకు I'm feeling very happy. And support చేసిన ప్రతి ఒక్కరికి, కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, సన్నిహితులకి, ఈ రికార్డ్ ఇచ్చిన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అధినేతలకి, తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అధినేతలకి అందరికీ మా ఈ రుక్మిణి ఈ రికార్డ్ తరపున thanks చెబుతున్నాము. Thank you very much.
ధన్యవాదాలండి. చిన్ను గారు, సమయాభావం వల్ల సంక్షిప్త ప్రసంగం.
రుక్మిణి మ్యూజికల్ ఈవెంట్స్ గానామృతం సీజన్ ఫైవ్కి ఇది ఒక book, wonder book of record, Telugu book of record చాలా విజయవంతంగా జరిగింది. అందరూ మంచిగా పాడారు, చాలా చక్కగా పాడారు. ఆ, నిజంగా ఈ ప్రోగ్రాము మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏం తినుకోకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది మా రుక్మిణి అక్క. కాబట్టి ఆ, వచ్చిన వాళ్ళకి, అలాగే ఆన్లైన్లో కూడా చాలామంది కామెంట్ మంచి కామెంట్స్తో సపోర్ట్ చేశారు, వాళ్ళకు కూడా వెరీ వెరీ thanks అండి. ఆ, ఇలాగే ఎప్పుడు మంచిగా ఎంకరేజ్ చేస్తారని, చేయాలని, అలాగే ఇప్పటి వరకు ఆ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మరి ఇంకా మనం ఇంకా ఈ ప్రోగ్రామ్ని ఇప్పుడు
ఆ, రుక్మిణి మ్యూజికల్ ఈవెంట్స్ గానామృతం ఆ, తను యాక్చువల్గా ఒక మూడు నెలల ముందు మాకు అడిగింది. ఆ, ఇందాక తను రుక్మిణి గారు చెప్పినట్టుగా ఆ, మూడు నెలల ముందే అడిగింది, చందు గారు మరి ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను మరి అంటే, చెయ్యండి తప్పకుండా, మా మా సపోర్ట్ అయితే ఉంటుంది, తప్పకుండా చెయ్యండి అని అంటే, అసలు మేము ఆ, చెయ్యండి అనడం ఒక మాట, కానీ నిజంగా ఆవిడ పట్టుదల, ఆవిడ మొండితనం, మొండితనం అంటే అదొక రకం మొండితనం ఆవిడది. నిజంగా అసలు ఆ మొండితనంలో కూడా అదొక రకం మొండితనం. అసలు నిజంగా అసలు ఇక్కడ దాకా ఆవిడ ఇంత ఇదిగా చేస్తుందంటే అసలు మేము కూడా నమ్మలేదు, చిన్ను నేను కూడా నమ్మలేదు. చిన్నుతోటి నాతోటి కాన్ఫరెన్స్లో కూడా తీసుకొని మాట్లాడింది, ఆ, ఆ, ఇట్లా చేద్దామని చెప్పి.
అసలు ఎప్పటికప్పుడే వద్దు నేను ఆపేస్తానంటే, అక్క అవుతుంది, నువ్వేమి డిసప్పాయింట్ అవ్వద్దు, అవుతుంది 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 అన్నాం, అయిపోయింది, కంప్లీట్ చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
అట్లా మేము ఆ, చెయ్యండి ఏం కాదు, మీరు అట్లా ఏం కాదు, ఎందుకంటే ఇంతమంది చేస్తున్నారు మీకెందుకు కాదని చెప్పి చిన్ను నేను ఇద్దరం ఆ, వెంటబడి తనతోటి చ- మీరు చే ముందుకెళ్ళండి, ఎందుకు కాదు ఒక రాయేద్దాం వస్తుంది, ఆ, అవుతే అవుతుంది లేకపోతే లేదు అని చెప్పి మేము చేశాము. తన సపోర్ట్ కూడా అడిగింది. ఆ, మళ్ళీ మేము దేవేందర్ గౌడ్ గారిని అడగడం, ఆయన్ని కాన్ఫరెన్స్లో తీసుకొని అన్న ఇట్లా మేడం ఇట్లా అనుకుంటున్నారన్న మరి చేద్దామని చెప్పి అంటే, ఆ, చందు అదేం లేదు, ఆ, తప్పకుండా చేద్దామని చెప్పి ఆయన ఒప్పుకోవడం నిజంగా అసలు దేవేందర్ గౌడ్ గారికి మేము thank you so much చెప్పాలి. అది ఆ, ఈ- ఈ- అందుకంటే సమయం ఎక్కువ లేదు కాబట్టి నేను ఇంతతో సమాప్తి చేస్తున్నాను. Okay, thank you so much.
ధన్యవాదాలు సార్. ముఖ్యంగా చిన్ను గారికి, చందు గారికి, దేవేంద్ర గౌడ గౌడ్ గారికి రుక్మిణి గారి పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోమారు ధన్యవాదాలు తెలుపు.